జై బీసీ.
వర్ధిల్లాలి అణగారిన కులాల బీసీల నాయకత్వం.
బీసీల నాయకత్వం. జై బీసీ. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై బీసీ.
పోరాడదాం బీసీల రిజర్వేషన్లకై, పోరాడదాం బీసీల రిజర్వేషన్లకై, సాధిద్దాం బీసీ రిజర్వేషన్లు.
కొంచెం వెనక రా అన్న ఒక్కసారి. ఒకసారి కొంచెం రానీరు.
విజయవంతం చేద్దాం బీసీ సదస్సును, విజయవంతం చేద్దాం బీసీ సదస్సును.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత.
మళ్ళీ ఇట్లా పోవాలి మనం పక్క పక్క.
జై బీసీ, జై బీసీ, వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి బీసీల ఐక్యత, జై బీసీ, జై బీసీ. అందరూ కూడా అండగా ఉన్నటువంటి మా మాజీ మున్సిపల్ మా ఆడపడుచైనటువంటి మా శైలాక గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
జ్యోతి ప్రజ్వలన, మన మహనీయుల చిత్రపటానికి పూలమాల, అందరు చప్పట్లు కొట్టాలి.
వచ్చినావా నువ్వు?
సైడ్ సైడ్ అన్నా ఇటు చూడండి.
అన్నా.
కులగణన చేయాలని మన బీసీ సంఘాల నాయకులు ఉద్యమం చేస్తున్నటువంటి నేపథ్యంలో పెద్దపల్లి జిల్లా నుంచి సంఘాలకు మద్దతుగా రాజకీయ నాయకులు కూడా ముందుకు రావాలని, ముందుకు వారికి కలిసి తోడ్పాటు ఇస్తేనే బీసీల యొక్క ఆకాంక్ష నెరవేరుతుందని, దానికోసం నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే అసలు మన ప్రాంతంలోనే తెలియని చూడని అనునిత్యం మన కోసం ఆలోచించినటువంటి ఈ దేశంలో అట్టడుగు వర్గాలకు చదువు ఉండాలని మహిళలకు చదువును చెప్పించి అట్టడుగు వర్గాల చదువును చెప్పించినటువంటి మన కౌన్సిలర్ తమ్ముడు మహాత్ములు మహాత్మా జ్యోతిబా ఫులే గారి కాంస్య విగ్రహాన్ని పెట్టించినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ చప్పట్లు కొట్టాలి. ఏ సినిమా చూస్తానికి వచ్చిరా, ఏం చూస్తానికి వచ్చారు? మహాత్మా ఫులే గారి కాంస్య విగ్రహాన్ని పెట్టి మంత్రిలో అనేక మంది మహనీయుల వారి యొక్క విగ్రహాలను ఆవిష్కరించి మన కోసం అనునిత్యం తప్పించినటువంటి ఈ మధ్యలోనే బిపి మండల్ గారి విగ్రహాన్ని కూడా నెలకొల్పడం ఆ రోజు ఆ కార్యక్రమంలో మన జాజుల సీనన్న గారు, తర్వాత మన మండలి వైస్ చైర్మన్ బండా ప్రకాష్ గారు, వీరందరూ అనేక మంది ఆధ్వర్యంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ మీటింగ్ ఉద్దేశం ప్రజాప్రతినిధులు, వివిధ రాజకీయ పార్టీలలో ఉన్నవాళ్ళు జాజుల శ్రీనన్నకు, మన రిటైర్డ్ ఐఏఎస్ చిరంజీవులు గారికి, మన రాజారాం యాదవ్ గారికి, ఆర్ కృష్ణయ్య గారికి, పిడికిలి రాజు గారికి, రకరకాల ఇంకా మనకు ఇక్కడికి రానటువంటి బీసీ సంఘాలను నడిపిస్తున్నటువంటి నాయకులకు మేమున్నాం. ఈసారి స్థానిక సంస్థలలో తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా జన కులగణన జరగాలి, జరిగిన తర్వాతనే ఎన్నికలు నిర్వహించాలని మీరు ఏదైతే ఉద్యమాన్ని చేపట్టిండ్రో అట్టి ఉద్యమంలో మేము ఉంటామని మీ అందరికీ ఈ సందర్భంగా కూడా తెలియజేస్తా ఉన్నాను. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో నా భార్యను నా కొడుకు నిలబడేది లేదు, మీరే నిలబడాలి, మీకే అవకాశాలు ఇంకెక్కువ రావాలనే ఉద్దేశంతో ఇవాళ ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. చాలా మంది మనల్ని కప్పలతోటి పోలుస్తూ ఉంటారు. కప్పలను ఒకదాంట్లో పెడితే ఒకదాన్ని ఎవరు ఎవరు కూడా బయటికి బయటికి వచ్చే అవకాశాన్ని మిగతా కప్పలు ఇవ్వమని, బీసీలను ఎవరు బీసీలే అణగదొక్కుతారనే ఒక నినాదం ఉంది కనుక ఈ మీటింగ్లో ఎవరైనా పేరు పెడితే అది వాళ్ళ కోసమే అని చెప్పి ఈ మీటింగ్ వెళ్ళొద్దని కొంతమంది ఆంక్షలు పెట్టినా కూడా స్వచ్ఛందంగా మీరు ఇక్కడికి ఇంతమంది వచ్చినందుకు మీ అందరికీ కూడా శిరసు వంచి స్వాగతం, సుస్వాగతం, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. స్వాతంత్రం వచ్చే డెబ్బై ఎనిమిది డెబ్బై ఎనిమిది ఏళ్ళు గడుస్తున్నా ఆకలి చావులు, పేదరికం, అవమానాలు బీసీలను వదిలిపెట్టలేదు.
ఏక కులం అధికారంలో ఉంటే ఆ కులమే ఆత్మగౌరవం, అభివృద్ధి సాధిస్తుందనే సత్యాన్ని బీసీ సమాజం అర్థం చేసుకోవాలని కోరుతా ఉన్నాను. సకల సమస్యల పరిష్కారం రాజ్యాధికారమే అన్న సూత్రాన్ని కేవలం అగ్రకులాలు మాత్రమే తెలిసింది. ఈ సూత్రం సకల సంపదలు సృష్టించే బీసీ బీసీ కులాలకు రాజ్యాధికార రహస్యం తెలియకపోవడం వలన డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వాతంత్ర భారతదేశంలో ఎంతో కోల్పోయాం, చాలా నష్టం జరిగింది. అందుకే ఈ రాజ్యాధికార రాజకీయ చైతన్యం కల్పించడానికే నా మా వంతు ప్రయత్నం చేస్తా ఉన్నాం. కనుకనే ఈ బీసీ సదస్సు అనే విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాను. ఎంతో మంది మహనీయులు వచ్చారు, వెళ్ళారు, కానీ బీసీ సమాజ స్థితి గతులు మారలేదు. మన కోసం పోరాటం చేసి త్యాగాలు చేసిన మహనీయులు మహాత్మా జ్యోతిరావు పూలే గారి నుండి అంబేద్కర్, కాన్సీరామ్ గారి వరకు మనం మన మహనీయులు మహనీయులను ఇప్పటి వరకు అర్థం చేసుకోకపోవడం వలన వెనుకబడ్డాం. మహాత్మా పూలే దంపతులు జ్ఞానం ద్వారానే సమాజంలో మార్పు, చైతన్యం వస్తుందని ఆశించి వారు తమ జీవితాలను మన కోసం త్యాగం చేసినారు. మహాత్మా పూలేని గురువుగా స్వీకరించిన అహర్నిశలు మన పరిస్థితి ఉన్నటువంటి విషయాలను గమనించి మహనీయులు మన కోసం త్యాగం చేస్తే మంది కోసం మనం త్యాగాలు చేస్తా ఉన్నాం. మన జీవితాలు మారాలని, మనం పాలకులు కావాలని రాజ్యాంగాన్ని అర్థం చేసుకోవడం లేదు. మరి రాజ్యాంగంలో ఏముంది? రాజ్యాంగంలో సమానత్వం, సోదరభావం, స్వేచ్ఛ, అధికారం అనే ముఖ్య అంశాలు ఉన్నాయనే విషయాన్ని మనం గమనించాలి. ఇవన్నీ అర్థం చేసుకోకుండా మనం ఎవరి కోసం పనిచేస్తున్నామో దీన్ని అర్థం చేసుకోవాలని కోరుతా ఉన్నాను. మనం కుల పాలకులం కావాలని మనువాదులతో మనం కాలే పాలకులం కాలేకపోతా ఉన్నాం. దేశంలో అరవై శాతం అమలు చేయడం లేదు. కాబట్టి బ్రాహ్మణీయ బానిస భావజాల చట్టం నుండి ఇకనైనా బీసీలు అనేతర ప్రత్యామ్నాయ స్పందనతో ఆలోచించాలి. మెజార్టీ ప్రజల కలగా కులగంగా చేసిన బ్రాహ్మణీయ శక్తుల కుటిల ఏమిటో పసిగట్టి జెడ్పీటీసీలో జెడ్పీటీసీలోకి పరిమితమవుతున్న ఈ వర్గాలు జెడ్పీటీసో సర్పంచ్ మా సారియాలంటే నేను పుట్టమధును అవమానించాలనే భావనతోటి నా సమాజం ఉండేది. పైన కూడా ఇవాళ అవమానించేటువంటి వ్యవస్థలు మీకు అర్థం కావు. కనుకనే నేనైతే తపన పడుతున్నా, నేనైతే వీళ్ళని పిలవడానికి కారణం ఏంటంటే ఇక్కడ ఉన్న వాళ్ళం మనం గౌరవించబడతామో లేదో నాకు తెలియదు, కానీ కనీసం మన మనుమలైనా గౌరవించబడాలనే నా తపన అనే విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నాను. నాకు ఎమ్మెల్యేను ఇంకోటో ఏమి లేదు, కానీ తెలియదు మీకు అవమానం అంటే ఎట్లుంటుందో మీకు మీకు ఎక్కడైనా జరుగుతుంది అర్థమవుతుంది. ఎవరో పిలిచి కూర్చొని వడ్లాయన పిలిచి ఇంట ఇంట్లో దర్వాజా మంచిగా చేయించుకొని, చాకలోళ్ళు పిలిచి ఇంట్లో బట్టలు వేయించుకుంటే, కాపోలను పిలిచి ఇంట్లో బట్టలు ఓపించుకుంటే ఏ నేను వాళ్ళ ఇంట్లో పోతున్నానని మీరు భావిస్తున్నాం మనం. అది కాదు మనం వాళ్ళ ఇంట్లోకి పోయేది. ఎప్పుడైతే మనకు రాజ్యాధికారం వస్తుందో అప్పుడే మనకు నిజమైన మరి హక్కులు వస్తాయనే విషయాన్ని మీరు గమనించాలని బీసీ కుల గణన మీద మన సీనన్న గారు, చిరంజీవి గారు వాళ్ళు మాట్లాడతారు. నేను ఆ జోలికి పోకుండా మీకు మీకు వచ్చిన వాళ్ళు మళ్ళా కొంతమంది నిలవ.